హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసండి వెల్వెట్ బీన్స్ అండి. ఇక్కడ మా ఏరియాలో అనమాట ఒక కోయ రాజమండ్రి విలేజ్లో ఈ పాదు అయితే ఉందండి. చూడడానికి చిక్కుడు పాదులానే ఉంటుంది, కానీ బీన్స్ ఇది చిక్కుడు జాతికి సంబంధించిన బీన్స్.
అసలు చాలా బాగుందండి కర్రీ అయితే. ఇప్పుడు నేను వేడివేడి రైస్లోకి కర్రీ వేసుకొని చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. ఇది కమ్మగా ఉంది. ఇది నేను ఏదో వీడియో కోసం అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్, చాలా బాగుందన్నమాట.
చూసారు కదండి, ఈ బీన్స్తో ఈరోజు అయితే కర్రీ చేశాను. ఇది రేర్గా ఉంటుందండి, కానీ నేను మాకు కావాల్సిన వాళ్ళు మా బంధువులు ఇవి ఇచ్చారనమాట. వండి చూడండి అనేసి ఇస్తే దీన్ని చూసి నేను భయపడ్డానండి. ఒకవేళ ఏదన్నా ఫుడ్ పాయిజన్ ఏమన్నా అవుతుందేమో, ఎప్పుడూ చూడలేదు అనేసి అనుకున్నాను. కానీ ఇది తెచ్చిచ్చిన తర్వాత ఇంకా గూగుల్లో యూట్యూబ్లో బాగా సెర్చ్ చేశానండి. చూస్తే ఇంకా దీనివలన చాలా ఉపయోగాలు ఉన్నాయని చాలా వీడియోస్ అయితే చూడడం జరిగింది. ఇంకా అప్పుడు నేను ధైర్యం చేసి ఈ కర్రీ అయితే చేస్తున్నానండి ఈరోజు. చూడండి, ఇవి చూడడానికి దోలదుండ అండి, దోలదుండలాగా ఉన్నాయి కానీ కాదు, దోలగుండి అని కూడా అంటారంట దీన్ని. కానీ ఇవి ఎక్కడ చూసినా కూడా యూట్యూబ్లో చూస్తేనండి చాలా ఇది ఒక సాగు చేస్తున్నారనమాట. దీనివలన అయితే చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇవి సాగులో ఎక్కువ చేస్తున్నారు. చూడండి, ఇది చిక్కుడు పొదలని ఉంది. ఇంకా లోపల కిందకు చూసినట్టయితేనండి చూడండి, గుత్తులు గుత్తులుగా బాగా దిగున్నాయి. ఇవి పంట కూడా దిగుబడి ఎక్కువగా ఉందండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే నరాల బలహీనత రాదంట, అలాగే వయసు మళ్ళిన వాళ్ళకి వణుకు రాదు, తర్వాత ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. ఇది ఎవరైనా కూడా తినొచ్చు. ఇంకా నేను మా వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత నేను ఈ చెట్టుని అయితే చూశానండి, వీడియో తీయటం జరిగిందనమాట. చూసారు కదా ఎన్ని గుత్తులు గుత్తులుగా కాసిందో, చాలా బాగా నచ్చిందండి నాకు. ఈ పంట అందరూ సాగు చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నేను కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ఇవి ఈ విధంగా ఉన్న కాయల్ని పైనుంచి ఇలా కట్ చేసి తీసినట్టయితేనండి లోపల విత్తనాలు వస్తున్నాయి. అయితే విత్తనాలు చాలా పెద్ద సైజులో ఉంటున్నాయండి. ఇది ఈ బీన్ కూడా గట్టిగా ఉందండి చర్మం. ఇలా మన నైఫ్తో ఒక పక్క ఇలా ఘాట్లాగా పెట్టేసి తీస్తే ఈ గింజలు అనేవి వస్తున్నాయి అన్నమాట. ఈ విధంగా ఇక్కడ నేను కవర్ ఎందుకు వేసుకున్నాను అంటేనండి, చేతితో తీసినట్టయితే చేతికి కలర్ లాగా వస్తుందన్నమాట, వైలెట్ కలర్లా అవుతున్నాయి ఈ బీన్స్ తీసినప్పుడు. చూడండి, ఇలా నేను కవర్ యూజ్ చేసి తీసాను అనమాట.
ఈ బీన్స్లో కూడా బ్లాక్ బీన్స్ ఉన్నాయి, వైట్ బీన్స్ ఉన్నాయండి. ఇక్కడ మనకైతే వైట్ బీన్స్ దొరికినాయి అనమాట. చూడండి, గింజలు అయితే చాలా పెద్ద సైజులో ఉన్నాయి, పనస గింజల్లా ఉన్నాయండి. ఈ విధంగా అయితే నేను ఒక 30 కాయల వరకు తీసాను, కర్రీకి సరిపడగా తీసుకున్నానండి. ఇప్పుడు మన దగ్గర ఉన్న కాయ అయితే ఒక 5-6 కూరలకైతే వస్తాయండి. చూడండి, ఈ విధంగా గింజలన్నీ తీసుకొని నేను ఒక గిన్నెలో వేసి మునిగే వరకు వాటర్ పోసి స్టవ్ మీద ఒక 10 నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించానండి. ఇక్కడ ఈ గింజలకి పైన ఒక కవచం లాగా ఉందండి. దాన్ని నాకు చెప్పడం అవ్వట్లేదు, కానీ అలా అనగానే ఉడకగానే గింజ ఉడకగానే ఇలా నొక్కితే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అది పైన మనం తీసేయడమేనండి, తొక్క తీసేయడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి సరిపడినంత ఆయిల్ వేసానండి. కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసాను. కొంచెం వేడైన తర్వాత ఉల్లిపాయలు ఒక మూడు సన్నగా కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి ఒక 5 అండి. దీనిలో సరిపడినంతగా సాల్టు, ఒక అర స్పూన్ పసుపు యాడ్ చేశాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చానండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం టమాటాలు అయితే ఒక 3 తీసుకుని మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. అవి కట్ చేసి దీనిలో యాడ్ చేశాను. ఈ గ్రేవీకి బాగుంటుందండి. ఇంకా మనం పులుపు ఏమీ వేయక్కర్లేదు. ఈ విధంగా టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి ఇదంతా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టి మగ్గనిచ్చానండి. ఈ విధంగా గ్రేవీగా వచ్చింది. ఇప్పుడు మనం దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇవి చూడడానికి ఇలా ఉన్నాయి కానీ రాజ్మా గింజల కంటే పెద్ద సైజు ఉన్నాయండి. తర్వాత ఇక్కడ నేను కొంచెం మసాలా వేసాను అనమాట. ఒక స్పూనున్నర, ఒక స్పూను ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కొంచెం లవంగ మొగ్గలు 2, దాల్చిన చెక్కను కొద్దిగా, కొంచెం 2 యాలకులు వేసి పౌడర్ చేశానండి, మసాలా పౌడరు అది వేసాను ముందుగా. నెక్స్ట్ అది మగ్గిన తర్వాత ఈ బీన్స్ యాడ్ చేశాను. దానిలోకి ఒక పెద్ద సైజు పొటాటో శుభ్రంగా కడిగేసి పీల్ చేసి కట్ చేసిన ముక్కలు యాడ్ చేశానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో మగ్గనిచ్చినట్టయితే ఈ బంగాళదుంప ముక్కలు అలాగే బీన్స్ ముందు ఉడికించాం కదండి, అవి కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు దానిలో నేను ఒక స్పూన్ కారం యాడ్ చేశానండి. ఇంకా కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని నేను వాటర్ అయితే యాడ్ చేశాను. ఒక టీ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చినట్టయితే చక్కగా మొత్తం కర్రీ అంతా కూడా మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత సాల్ట్ ఒకసారి చూసుకొని కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించానండి. ఇంకా ఇక్కడ చూసినట్టయితేనండి వేడి వేడి రైస్లోకి కర్రీ వేసుకొని తిన్నాను, చాలా రుచిగా ఉంది ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట కర్రీ, కొంచెం గ్రేవీగా దించేసినట్టయితే బాగుంటుంది. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుందండి. పచ్చి జీడిపప్పు టేస్ట్ అయితే వచ్చిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.